నీకు పంపించండి అది ఫ్లెక్సీ స్మూత్ పంపించండి
మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈ వినాయక చవితికి సందర్భంగా వినాయక టెంపుల్లో మేము పర్యావరణహిత మట్టి వినాయక విగ్రహాల ఉచిత పంపిణీ కార్యక్రమాన్ని మా క్రీడా అసోసియేషన్ తరఫున మొత్తం స్టేట్ వైడ్ అంటే telangana వ్యాప్తంగా కూడా మేము పంపిణీ కార్యక్రమం ఈసారి చేపట్టినాం. దాంట్లో భాగంగా జగిత్యాలలో కూడా మేము ఇదే కార్యక్రమాన్ని telangana గవర్నమెంట్ స్ఫూర్తితో మన telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాకు సూచించిన సూచనల ప్రకారం మేము గ్రీన్ telangana వైపుగా అందరినీ తీసుకెళ్లాలని, దాని ఉద్దేశంలో no plastic zone and no traffic zone అని కొన్ని కొన్ని సూచనలు ఉన్నాయి. వాటిలో భాగంగా ఇది మొట్టమొదటి కార్యక్రమంగా మేము ఈ వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమాన్ని సంజయ్ కుమార్ సార్ దృష్టికి తీసుకెళ్ళగా మేము వాళ్ళు వాళ్ళ సహకారంతో మేము తప్పకుండా వస్తాం, మీరు కార్యక్రమం చేయండి అని చెప్పడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని మన పవిత్రమైన ఇదే వినాయక ఆలయం ఆవరణలో నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు జగిత్యాల ప్రజలకు, మా గణేష్ టెంపుల్ యాజమాన్యానికి అండ్ మన MLA సంజయ్ కుమార్ గారికి, తోడు తోడందించిన మా మిత్రులకు, మా క్రీడా సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you very much.
ఈ గణేష్ నగర్లోని గణేష్ ఆలయంలో, గణపతి దేవాలయంలో జగిత్యాల క్రెడాయ్ శాఖ ఆధ్వర్యం, అంటే రియల్ ఎస్టేట్ కావచ్చు, బిల్డర్స్ కావచ్చు, వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం ఆహ్వానించిన గోపి గారికి, వారి తోటి సభ్యులందరికీ, ఈ ప్రాంత పెద్దలకు, ఆలయ కమిటీ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. హిందూ బంధువులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడే క్లాక్ టవర్ దగ్గర జగిత్యాల మున్సిపాలిటీ పక్షాన, ప్రభుత్వ పక్షాన గౌరవ మాజీ MUNICIPAL వైస్ CHAIRMAN శ్రీనివాస్ గారు, ఆ ప్రాంత కౌన్సిలర్స్ కప్పల శ్రీకాంత్ గారు, కొట్ల రాజు గారు, మిగతా నాయకులందరి సమక్షంలో అక్కడ వినాయకులను పంపిణీ చేసి, మట్టి వినాయకులను పంపిణీ చేసి ఇప్పుడు ఇక్కడ గణేష్ మందిరానికి రావడం జరుగుతుంది. ఇక్కడ రాగానే పూజలు నిర్వహించుకొని ఇక్కడున్న హిందూ బంధువులందరితోటి కలిసి ఈ వినాయకులను ఎవరైతే హిందూ బంధువులు ఇళ్లలో పూజలు చేసుకుంటారో, సృష్టిని నమ్ముతారో, ఆ సృష్టిలో భాగమైన మట్టితోటి చేసిన వినాయకులను ఈరోజు ఇక్కడ పంచడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఒక గొప్ప కార్యక్రమంగా మనం భావించాలి. వినాయకులను గతంలో ఇళ్లలో పెట్టుకునే వాళ్ళు, జగిత్యాలలో చెప్తే మార్కెట్ దగ్గర ఒకటి ఫస్ట్ స్టార్ట్ అయిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉంటారు చరిత్ర, అది వాస్తవం కూడా.
కాలక్రమేణా ఆ ముంబైలో ఏదైతే బాలగంగాధర్ గారు, తిలక్ గారు నాకున్న సమాచారం మేరకు ప్రారంభించారో అది దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా వినాయకుని పెట్టడం, నవరాత్రులు పూజలు చేయడం, తర్వాత నిమజ్జనం చేయడం, హిందూ బంధువులందరినీ ఏకం చేయడం దీని ఉద్దేశం. ఆ ఉద్దేశంలో భాగంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి మన ఇంటింటిలో కూడా పూజ చేసుకుంటాం. సాయంకాలానికి దాన్ని కొంత కదిలించి అవకాశం ఉన్న వాళ్ళు నిమజ్జనం చేసుకుంటారు. మాకు చిన్నప్పుడు మళ్ళీ జ్ఞాపకం ఉంది, ఇంతకుముందు కూడా టవర్ కాడ చెప్పినా మా ఇల్లు గడియార కాడ ఉండే, కొద్దిగా ఐదారు గుంటలలో ఉంటుండే, కొద్దిగా యాప చెట్టు ఉండే, మా తాతలకు పెట్టింది. ఆ యాప చెట్టు బొర్రల ఆ వినాయకుని పెడదాం. అలాంటి జ్ఞాపకాలు ఇప్పటికి కూడా వస్తూ ఉంటాయి. అప్పుడు ఈ కలర్ వినాయకులు కావచ్చు, ఈ పర్యావరణానికి నష్టం చేసే పిఓపి తోటి చేసే వినాయకులు లేవు, చాలా తక్కువ. అవి వచ్చిన తర్వాత కూడా నా సూచన మేరకు ఇలా చెప్పగలుగుతా, నా సూచననే, ఎందుకంటే నా తోటి డాక్టర్లు కావచ్చు, చాలా సీనియర్ డాక్టర్లు, వారు గౌరవించారు, అభినందించారు, సహకరిస్తున్నారు. యువత మట్టి గణపతిని మేము డాక్టర్లం ఐఎంఏలో పెట్టుకుంటాం. తర్వాత కొన్ని కుల సంఘాల వాళ్ళు వస్తే కూడా నేను అదే విషయాన్ని చెప్పడం జరిగింది. వెలమ సామాజిక వర్గం వాళ్ళు కూడా వాళ్ళ మట్టి గణపతిని పెడతా ఉన్నారు. ఇంకా చాలా మంది కూడా పెడుతున్నారు, ఇంకా ఎక్కువ మంది పెట్టాలి. ఎందుకంటే పెద్దగా అలంకరణ చేసుకున్నా కానీ మట్టి గణపతి బాగా పెద్దగా పెట్టడం కొంచెం కష్టం. చేస్తున్నారు అవి కూడా మనం చూసాం. బైపాస్ రోడ్లో మట్టి గణపతిని చేసి అక్కడే నీళ్ళతో నిమజ్జనం చేస్తా ఉన్నారు. హైదరాబాద్ కూడా అంత పెద్ద మట్టి గణపతి చాలా సమయం తీసుకొని చేస్తున్నారు. మరి గణపతి నవరాత్రుల సందర్భంలో గణపతి దేవుణ్ణి మనందరం కూడా ప్రార్థించుకుంటాం. విఘ్నేశ్వరుడుగా పిలువబడే గణపతి పార్వతీ పుత్రునిగా నిరంతరం మనకు ఎలాంటి విఘ్నాలు జరగకుండా చూస్తాడని ఆకాంక్షిస్తూ, ఏ కార్యక్రమం చేసినా ఆ విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్న తర్వాతనే ఆ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మరి వారి దయ వల్లనే ఈరోజు మన హిందూ సాంప్రదాయం కావచ్చు, ఈ ధర్మం కావచ్చు రక్షించబడతా ఉంది. ఆ దేవుని దయ వల్ల వర్షాలు మంచిగా పడ్డాయి, పాడి పంటలు కూడా బాగుండాలని చెప్పి మన వ్యవసాయ ఆధారిత ప్రాంతం అవన్నీ బాగున్నప్పుడే అందరం బాగుంటాం. దాంతో పాటుగా భగవంతుని ప్రార్థిస్తూ, దాంతో పాటుగా ప్రజలు కూడా కోరుతా ఉన్నా, వీలైనంత వరకు వీలైనంత వరకు అది ఎంత అందరూ చేస్తే ఇంకా చాలా మంచిది. పర్యావరణానికి అనుకూలంగా ఉండే మట్టి గణపతులు కావచ్చు, న్యాచురల్ కలర్స్ దొరకకపోతే ఆకులు పూలతోటి అలంకరించుకుంటే మనం చెరువులో వేస్తే అందులో నీళ్ళల్లో ఎన్నో రకాల జీవాలు ఉంటాయి, కనబడేటి కనబడేటి, వాటికి నష్టం చేయకుండా ఉంటాం. సృష్టికి నష్టం చేసే హక్కు ఎవరికి లేదు. మనం చూస్తా ఉన్నాం కుల్లు వ్యాలీలో ఏమైందో, కాశ్మీర్ లోయలో ఏమైందో.
ఆనాడు పచ్చని చెట్లతో మొదలు మనిషి ఎక్కేంత దూరం చెట్లను కొట్టుకుంటూ వచ్చారు. అవన్నీ మట్టి గుట్టలు. వరదలు రాగానే ఈ చెట్లు ఉంటే వేర్లు ఉంటేనేమో అవి పట్టుకొని ఉంటాయి. మన పిల్లలు కదా వేస్తే బంగ్లా అయినట్టు. అది వర్షాలు పడగానే మొత్తం మట్టి, మట్టితో పాటు బండ పడి ఎంతో బాగానే. సృష్టిని ఎప్పుడు కూడా మనం నష్టం చేస్తే మళ్ళీ మనకు నష్టం అవుతుంది. కాబట్టి సృష్టిని మనం కాపాడుకోవాలి. ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనం రక్షిస్తుంది. హిందూ ధర్మ రక్షణ కోసం ఎవరైతే పరితపిస్తున్నారో వారందరూ కూడా హిందువుగా మేము హృదయపూర్వక ధన్యవాదాలు. నిత్యం వారితో కలిసి పనిచేస్తామని కూడా తెలియదు.